హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మన రాయల్ ఎంవీ ఛానల్ చూడండి ఫ్రెండ్స్. ఈరోజు వీడియో ట్రాలీ ట్రక్. ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకున్న వాళ్ళు ఓనర్ ఫోన్ నెంబర్ ఇస్తాను, వీడియో లాస్ట్ వరకు చూడండి. డైరెక్ట్గా ఓనర్కి ఫోన్ కాల్ చేసి ఫుల్ డీటెయిల్స్ కనుక్కొని, అడ్రస్ ఫుల్ డీటెయిల్స్ కనుక్కొని వెళ్ళి చూడండి. చూసి తర్వాత మీరు బేరం చేసి మాట్లాడుకోండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరూ వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. అలాగే కొత్తగా చూసేవాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఆల్ బెల్ బటన్ నొక్కండి. మీకు వెంటనే నేను వీడియో చేసే నోటిఫికేషన్ మీకు వీడియోస్ వస్తాయి. అలాగే మీకు ఏమన్నా వీడియోస్ కావాలంటే వెహికల్స్ కానీ, కార్లు కానీ, అగ్రికల్చర్ సంబంధించిన ట్రాక్టర్లు, రోటావేటర్లు, కల్టివేటర్లు ఏమైనా కావాలంటే మీరు ఫోన్ మీరు ఫోన్లో కామెంట్ రూపంలో తెలపండి. మీకు ఏ వెహికల్స్ కావాలన్నా ఆంధ్ర, తెలంగాణ రెండు రాష్ట్రాలు ఎక్కడున్నా కూడా నేను వీడియో చేస్తాను. మీకు ఏ వెహికల్స్ కావాలన్నా నాకు కామెంట్ రూపంలో తెలపండి. నేను వీడియో చేసి మీకు మంచి కండిషన్ ఉన్న వెహికల్సే మీకు వీడియోస్ అప్లోడ్ చేస్తాను. డబ్బులు ఎవరికి ఊరికే రావు కాబట్టి మంచి వస్తువే చేస్తాను. నేను కమిషన్కి చేయడం లేదు, నేను వీడియో చేస్తున్నాను. మీరు చేయవలసింది సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి ఫ్రెండ్స్. నాకు చేసే పని మీరు అదొకటే. ఎందుకంటే మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తే ఇంకా పది మందికి వెళ్తుంది వీడియో, చూసి తీసుకుంటారు. ఎందుకంటే ఎక్కడ ఉన్నాయి పలానా వస్తువులు అనేది మంచి కండిషన్ అయిన వెహికల్స్ వీడియోస్ అప్లోడ్ చేస్తే పది మంది చూస్తారు, వాళ్ళకి నచ్చితే వెళ్ళి తీసుకుంటారు. మోసం టక్కర ఏమి ఉండదు ఫ్రెండ్స్, కండిషన్ అయిన వెహికల్స్. జై హింద్, జై శ్రీరామ్.